హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో శ్రీరామనవమి స్పెషల్ panakam vadapappu చూపిస్తున్నానండి. రెండు కూడా చాలా ఈజీయే కదా, అందరికీ తెలిసే ఉంటుంది. కానీ నేను చేసే విధానం ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూపిస్తున్నాను. మనకు panakam అనేది గుళ్ళో పెట్టినట్టు టేస్టీగా రావాలి అంటే ఏమేమి వేయాలనేది నేను క్లియర్గా చూపించానండి. ఒక్కసారి నేను చూపించే విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. ముందుగా వడపప్పును నానబెట్టుకోవాలి. దానికోసం ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల పెసరపప్పు వేసుకుంటున్నాను. ఈ పెసరపప్పును మీ ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి క్వాంటిటీ మీకు కావాల్సిన దాన్ని బట్టి నానబెట్టుకోండి. మాకైతే ఇది సరిపోతుంది, కొంచెమే చేస్తున్నాను. దీన్ని 2-3 సార్లు బాగా శుభ్రంగా కడుక్కోవాలి, డస్ట్ లేకుండా. కడుక్కున్నాక పప్పు మునిగే కంటే కూడా కొంచెం ఎక్కువే నీళ్ళు పోసుకోవాలి, ఎందుకంటే పప్పు నానాక కొంచెం లావుగా అవుతుంది కాబట్టి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 2 గంటలన్నా నానబెట్టుకోవాలండి పప్పును. దీన్ని పక్కన పెట్టేసి అది నానేలోపు మనము panakam ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం నేను ఇక్కడ గాజు బౌల్ తీసుకున్నాను. మీరు స్టీల్ గిన్నె అయినా తీసుకోవచ్చండి. దాంట్లోకి మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి బెల్లం తీసుకోండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల బెల్లం తీసుకున్నాను. ఇలా బెల్లం వేసుకున్నాక దీంట్లోకి వాటర్ వేసుకోవాలి. మరీ నిండుగా వేయొద్దండి, కొంచెం తక్కువనే వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకొని బెల్లంని కరిగించుకోవాలి. బెల్లం కరగడానికి టైం పడుతుంది కాబట్టి ఇలా కలుపుకుంటూనే కరిగించుకుంటూనే ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. పక్కకు పెట్టేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకోవాలి, చిన్నది తీసుకొని దాంట్లోకి ఒక 10 నుంచి 20 వరకు మిరియాలు వేసుకోవాలి. దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. ఇలా మిరియాలు వేసుకున్నాక అలాగే దీంట్లోకి 2 ఇలాచీలు తీసుకోవాలండి. ఇలాచీలు అలానే వేయకుండా ఇలా పైన ఆ పొట్టు తీసేసి గింజలు మాత్రమే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక దీన్ని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి, మరి మెత్తగా అవసరం లేదు, కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు గ్రైండ్ చేసుకున్నాక పానకంలో వేసేసుకోవాలి. మీకు బెల్లంలో ఏదైనా డస్ట్ ఉందంటే వడగట్టుకోండి ఈ టైంలో, పర్వాలేదు. నాకైతే ఏమీ లేదు కాబట్టి నేను వేసేసుకుంటున్నాను. దీంట్లోకి పావు టీ స్పూను జింజర్ పౌడర్, అంటే ఎండిన అల్లం పౌడర్ ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. సొంటి పొడి అంటారు కదా, అది ఒక పావు టీ స్పూన్ వేసుకొని ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. బెల్లం ఇంకా కరగలేదు కాబట్టి ఒక 10 నిమిషాలు ఇలా కలిపితే బెల్లం కంప్లీట్గా కరిగిపోతుంది. కరిగిపోయింది కదండి. ఇప్పుడు ఫైనల్గా దీంట్లోకి తులసి ఆకులను ఒక 2-3 వేసుకోవాలండి. శుభ్రంగా కడిగేసుకొని వేసుకోవాలి. అంతేనండి, మనకు panakam ఇప్పుడు రెడీ అయిపోయింది. దేవుడికి ప్రసాదంగా పెట్టడం కోసం నేను ఇక్కడ ఒక గ్లాస్లో పోసుకున్నాను. అలాగే వడపప్పును కూడా వాటర్ తీసేసి ఇలా గిన్నెలోకి వేసుకున్నాను. దీంట్లో కొబ్బరి కూడా వేసుకుంటారు, క్యారెట్ కూడా వేసుకుంటారండి. నేనైతే ఓన్లీ బెల్లం ముక్కను మాత్రమే పైన పెట్టేసుకున్నాను దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి. panakam vadapappu రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్గా టేస్టీగా అయింది. శ్రీరామనవమికి ఇలా ప్రసాదం పెట్టడానికి ఎండలు బాగా ఉంటాయి కదండి, పెసరపప్పు తినడం వల్ల ఒంటికి చలవ చేస్తుంది కాబట్టి పెసరపప్పును తప్పకుండా తినాలి, వడపప్పును. ఈసారి నేను చూపించే విధానంగా మీరు కూడా శ్రీరామనవమికి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.